60 సంవత్సరాల లోపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కులానికి చెందిన వారు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. సో మనకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అనే పథకాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించడం అయితే జరిగింది. సో ఈ పథకంలో ఏం చేస్తుందంటే బీసీ కార్పొరేషన్ల ద్వారా ఎవరైతే 150కు పైగా పనుల్ని బిజినెస్ కానీ లేదా అగ్రికల్చర్ సంబంధించి కానీ ఏదైనా డిపార్ట్మెంట్ త్రూగా ఏదైనా ప్రారంభించాలి లేదా ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలనుకునే వారికి అక్షరాల 5 లక్షల వరకు 50% సబ్సిడీతో నగదునైతే ప్రభుత్వం అయితే అందించనుంది. సో ప్రస్తుతానికైతే మనకి బీసీ కార్పొరేషన్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ద్వారా ఆయా కులాలకు చెందిన వారికి ఈ లోన్స్ ఫెసిలిటీని అయితే రిజిస్ట్రేషన్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఇంకా ఎస్సీ, ఎస్టీ అదేవిధంగా ఓసీ సంబంధించి ప్రస్తుతానికైతే ఓపెన్ అవ్వలేదు. ఎప్పుడు ఓపెన్ అయినా సరే డెఫినెట్గా ఈ ఛానల్లో మీకు డెఫినెట్గా దానికి సంబంధించి డీటెయిల్ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ బీసీ కార్పొరేషన్ ద్వారా అసలు ఎవరెవరికి లోన్స్ వస్తాయి, మీకు ఇప్పుడు చెప్పాను 150కి పైగా పనులు అని చెప్పాను. అసలు 150 పనులు ఏంటి అంటే ఏ పని చేసుకున్న వారికి ఈ 5 లక్షల వరకు లోన్ వస్తుంది, అసలు లోన్ అమౌంట్ అనేది 5 లక్షలే వస్తుందా దానికన్నా తక్కువ వస్తుందా, అసలు అప్లికేషన్ ఎప్పుడు రిజెక్ట్ అవుతుంది, ఎప్పుడు యాక్సెప్ట్ అవుతుంది, అసలు ఎవరు యాక్సెప్ట్ చేస్తారు, ఎవరు రిజెక్ట్ చేస్తారు, అదేవిధంగా మనకి లాస్ట్ డేట్ ఎప్పుడు, సో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా మనకి ఇన్ డీటెయిల్డ్గా ఈ వీడియో అయితే మీకు అయితే ఉంటుందండి. సో మొత్తం ఈ వీడియోలో మొత్తం ఇక్కడ చూపించిన టాపిక్స్ అన్ని కూడా డిస్కషన్ అయితే చేయడం జరుగుతుంది. సో మన డీటెయిల్స్ అనేవి ఇక్కడ చూపించినట్టుందండి. మొత్తం మనకి 3 స్లాబ్స్ కింద లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వారి యొక్క వర్క్ బట్టి ఏదైతే వర్క్ స్టార్ట్ చేయాలనుకున్నారో దానికి కావాల్సిన యూనిట్ కాస్ట్ బట్టి మనకి లోన్ అమౌంట్ అయితే చేంజ్ అవుతుంది. యూనిట్ కాస్ట్ అంటే ఏది కాదండి, మీరు ఒకవేళ ఏదైనా పనిని ప్రారంభించాలి లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారనుకోండి, ఆ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఏదైతే మనకి ఆ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఏమైనా కన్స్ట్రక్షన్స్ కానీ లేదా ఏదైనా కొనడానికి కానీ ఏదైనా వస్తువు కొనడానికి కానీ ఐటమ్స్ కొనడానికి కానీ అన్ని కలుపుకొని మనకి ఏదైతే అమౌంట్ ఉంటుందో దాన్ని యూనిట్ కాస్ట్ అయితే అంటారు. సో యూనిట్ కాస్ట్ అనేది మనకి 2 లక్షల లోపు ఉంటే స్లాబ్ 1, 2 to 3 lakhs ఉంటే అంటే 2 నుంచి 3 లక్షలు ఉంటే స్లాబ్ 2, 3 లక్షల నుంచి 5 లక్షల వరకు ఉంటే స్లాబ్ 3 అంటారు అనమాట. ఇవి 3 స్లాబ్స్ కింద డివైడ్ చేయడం అయితే జరిగింది. సో మనకి 2 లక్షల లోపు ఎవరైతే యూనిట్ కాస్ట్ పెట్టుకొని లోన్ అయితే పొందాలనుకుంటారో వారికి సబ్సిడీ మనకి 50% వరకు అయితే వస్తుందండి. 50% వరకు వస్తుంది. అది కూడా మనకి 75,000 వరకు సబ్సిడీ అయితే రావడం అయితే జరుగుతుంది. రిమైనింగ్ మనకి ఏదైతే బ్యాంకు ద్వారా మనకి ఏదైతే లోన్ ఫెసిలిటీ అనేది వస్తుందండి అది కూడా మనకి 50% వస్తుంది. అది కూడా మ్యాక్సిమం మనకి 1,25,000 వరకు మనకైతే లోన్ ఫెసిలిటీ అయితే రావడం జరుగుతుంది. మొత్తంగా మనకి 2 లక్షల అమౌంట్ అయితే స్లాబ్ 1లో అయితే రావడం జరుగుతుంది. అదే స్లాబ్ 2లో చూసుకున్నట్టయితే మనకి 2 to 3 lakhs అని చెప్పాను కదండి. అప్ టు 3 lakhs అనుకోండి మనకి 50% వరకు సబ్సిడీ వస్తుంది. మ్యాక్సిమం 1,25,000 వరకు అయితే మనకి అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. అలా కాకుండా మనకి బ్యాంక్ లోన్ చూసుకున్నట్టయితే 1,75,000 వరకు మనకి 50% అయితే బ్యాంక్ లోన్ అయితే సబ్సిడీ అంటే బ్యాంక్ లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ లోన్ మనం మంత్లీ మంత్లీ లేదా మన యొక్క రిక్వైర్మెంట్ బట్టి 6 నెలలకు సంవత్సరానికి రీపేమెంట్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా స్లాబ్ 2లో 30% వరకు మనమైతే అమౌంట్ని అయితే పొందవచ్చండి. ఓకేనా. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే 5 లక్షల లోపు చూసుకున్నట్టయితే 50% వరకు అప్ టు 2 lakhs వరకు మనం సబ్సిడీ అయితే పొందొచ్చండి. 5 లక్షలు కానీ ఎవరైనా లోన్ తీసుకున్నట్టయితే మనం అందులో 50% వరకు అప్ టు 2 lakhs అంటే 2 లక్షల వరకు మనం లోన్ అయితే అంటే I mean 2 లక్షల వరకు సబ్సిడీ అయితే వస్తుంది. రిమైనింగ్ 3 lakhs ఏదైతే ఉంటుందో ఆ 3 lakhs up to 5 lakhs ఏదైతే మన యూనిట్ కాస్ట్లో 50% అప్ టు 3 lakhs వరకు మనకి ఏదైతే మనకి ఆ బ్యాంక్ నుంచి లోన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ లోన్ అమౌంట్ మనం మంత్లీ మంత్లీ లేదా మీ యొక్క రిక్వైర్మెంట్ బట్టి మీరు ఎలా పేమెంట్ చేస్తారో ఆ విధంగా డివైడ్ చేసుకుని పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ సెక్టార్ వైజ్గా మనకి ఏ వర్క్లు ఎలా ఉంటాయని చెప్పి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మొత్తం మనకి 6 సెక్టార్లో మనకి వర్క్లు అయితే ఉన్నాయండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అగ్రికల్చర్ రంగం ఏదైతే మనకి వ్యవసాయ రంగంలో చూసుకున్నట్టయితే ఇక్కడ చూపించినట్టుగా ఇన్ని వర్క్లు అయితే ఉంటాయి. ఇది ఒక స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో ఈ స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత ఒక్కొక్కటి చదవండి. మీరు ఏ పనిని ప్రారంభించాలి, ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే అది ఇందులో ఉందనుకోండి, మీరు డెఫినెట్గా ఇప్పుడు చెప్పబోయే ఆన్లైన్ ప్రాసెస్లో అప్లికేషన్ అయితే చేసుకోండి. ఓకే, డేట్ కూడా లేదు, రిజిస్ట్రేషన్ చాలా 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 త్వరగా మనకి క్లోజ్ అయితే అవుతున్నాయి. ఈ వీడియో నేను చాలా లేట్గా అయితే చేశాను, బట్ అదేదో గుర్తుంచుకోండి. ఏ అప్డేట్స్ ఉన్నా కూడా నేను రెగ్యులర్గా ఈ యొక్క ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో మన యొక్క తెలుగు కమ్యూనిటీకి సంబంధించి రెగ్యులర్ అప్డేట్స్ కోసం వెంటనే మన యొక్క యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ సెక్టార్ చూసుకున్నట్టయితే పశు సంపద. పశు సంపదలో మనకి ఓన్లీ 2 సంబంధించి అయితే ఉంటాయండి. పశువులు అదే ఇప్పుడు ఇక్కడ చూపించినట్టుగా ఒకటి ఎవరైనా పౌల్ట్రీ ఫామ్ పెట్టుకోవాలన్నా లేదా పశువులు పెంచాలనుకుంటే వారికైతే ఈ యొక్క బీసీ కార్పొరేషన్ ద్వారా అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వ్యాపార రంగం, ఇక్కడ చూపించినట్టుగా వ్యాపార రంగంలో ఇక్కడ చూపించిన ఏవైతే బిజినెస్లు కానీ అంటే ఏదైతే వ్యాపార రంగానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అందులో మీరు దేనికి సంబంధించి ప్రారంభించాలనుకుంటే దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకొని ఇక్కడైతే లోన్ అయితే పొందొచ్చండి. నెక్స్ట్ పరిశ్రమల రంగం. సో పరిశ్రమల రంగం కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూసారా. వీటిని అయితే మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. చదువుకున్నట్టయితే దేనిపై మీరు పెట్టాలనుకుంటున్నారో దాన్ని అయితే మీరు అప్లై చేసేటప్పుడు అయితే మీరైతే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సేవల రంగం ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి సేవల రంగంలోకి వస్తాయి. నెక్స్ట్ వాహన రంగం అండి. ఓకేనా, ఇక్కడ వాహన రంగంలో మీకు ఏ వస్తాయో ట్రాన్స్పోర్ట్ సెక్టర్లో మీకు ఏదో చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే అసలు ఏ జిల్లాలో ఓపెన్ అయ్యాయి. సో ఇదేంటంటే కార్పొరేషన్లో లోన్స్ కూడా ప్రస్తుతానికి అయితే బీసీ కార్పొరేషన్ ఈడబ్ల్యూఎస్ అయితే స్టార్ట్ అయ్యాయి అంటున్నాను కదా. ఈ కార్పొరేషన్ లోన్ కూడా అన్ని జిల్లాలో ఓపెన్ అవ్వలేదండి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇటువైపు వచ్చి మనకి ఎక్కడ ఓపెన్ అయ్యాయని, ఇటువైపు వచ్చి ఎక్కడ ఓపెన్ అవ్వలేదని. సో ప్రస్తుతం అయితే ఇక్కడ ఓపెన్ అవ్వలేదు అన్నాం కదా, అవి ఎప్పుడైతే ఓపెన్ అయ్యాయో వెంటనే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో వెంటనే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. వాటి యొక్క లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డైరెక్ట్గా ఆ లింక్స్ ఓపెన్ చేసి అయితే జాయిన్ అయితే అయిపోండి ఫస్ట్. సో రిక్వైర్మెంట్స్ ఏంటనేది మీకు క్లారిటీ అయితే ఇక్కడ ఇస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో, ఎవరైతే లోన్ కావాలనుకుంటున్నారో వారు డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసి అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ స్థిర నివాసాన్ని ఎలా చూస్తారు? ప్రైమరీగా ఆధార్ కార్డు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఓకేనా, ఫస్ట్ థింగ్ అదండి. నెక్స్ట్ మనకి ఏజ్ వచ్చి 21 నుంచి 60 ఇయర్స్ లోపు అయితే ఉండాలి. ఓకేనా, 21 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి. ఇక్కడ మీకు ఏంటంటారు కదా, ఓకేనా. నెక్స్ట్ వచ్చి మనకి రేషన్ కార్డు లేదా రైస్ కార్డు కలిగి ఉండాలి. దాని అర్థం ఏంటంటే బిలో పావర్టీ లైన్ ఎవరైతే బీపీఎల్ ఫ్యామిలీకి చెంది ఉండాలి కాబట్టి రేషన్ కార్డు కానీ రైస్ కార్డు కానీ తప్పనిసరిగా ఉండాలండి. ఓకేనా, ఎవరైతే అప్లై చేస్తున్నారో అప్లై చేసిన వ్యక్తి డెఫినెట్గా రేషన్ కార్డులో ఉండాలి. ఓకేనా, నెక్స్ట్ వచ్చి మనకి ఆధార్ కార్డు ఉండాలని చెప్పాను. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఉండాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది చదువుకోకపోయినా పర్వాలేదండి. గత సంవత్సరం మనకి 2019 టైంలో 10th class అనేది మినిమం క్వాలిఫికేషన్ ఉండేది. ప్రజెంట్ అయితే దాన్ని కూడా తీసివేయడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఏదైనా ట్రైనింగ్ కానీ అదే ఏదైనా దీనికి సంబంధించి అంటే మీరు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కానీ ఏదైనా తీసుకున్నట్టయితే ఆ సంబంధిత డాక్యుమెంట్లు ట్రైనింగ్ కానీ సబ్సిడీ కానీ లేదా ఏదైనా స్కీమ్స్లో మీరు గతంలో ఏదైనా అమౌంట్ కానీ తీసుకున్నట్టయితే దానికి సంబంధించి ఏదైనా డాక్యుమెంట్ ఉంటే సరిపోతుందండి, లేకపోయినా అవసరం లేదు. మీకు ప్రాసెస్లో ఆన్లైన్ ప్రాసెస్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను వాటిని ఎలా యూస్ చేసుకోవాలనేది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఏదైతే ట్రాన్స్పోర్ట్ సెక్టార్ వాహన రంగం సంబంధించి మీరు ఏదైనా సరే వర్క్ని స్టార్ట్ చేయాలి, లోన్ పొందాలనుకుంటే మాత్రం డ్రైవింగ్ లైసెన్స్ అయితే తప్పనిసరిగా ఉండాలండి. Next D pharmacy, B pharmacy, M pharmacy అనేవి ఎవరైతే మనకి మెడికల్ షాపులు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఫార్మాసిటికల్ సంబంధించి ఏవైతే మీరు వాటికి సంబంధించి లోన్స్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి డెఫినెట్గా ఇప్పుడు చెప్పిన 3 డిగ్రీలకు సంబంధించి డాక్యుమెంట్ అయితే ఉండాలండి. ఓకేనా? సో నెక్స్ట్ ఇదే ప్రాసెస్ ఎలా ఉంటుంది. So first of all process చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ప్రాసెస్ అనేది ఫస్ట్ ఎవరైతే అప్లై చేసుకుంటారో సిటిజన్ అప్లై అయితే చేసుకోవాలి. వన్స్ అప్లై చేసిన తర్వాత సంబంధిత డాక్యుమెంట్లు అనేవి మీకు అంటే సంబంధిత ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ వారి లాగిన్కి అయితే వెళ్తాయండి. వారు ఏం చేస్తారు, ఎవరైతే అప్లికెంట్స్ ఉంటారో త్రూ గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారుల ద్వారా వారికైతే పిలిపించుకోవడం కానీ లేదా వారికైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వారి యొక్క డాక్యుమెంట్స్ అయితే చూస్తారు. వారే చెప్తారనమాట ఏ డాక్యుమెంట్స్ కావాలి ఏంటని. ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో మాక్సిమం ఆ డాక్యుమెంట్స్ చూస్తారో. రేషన్ కార్డ్ మ్యాండేటరీ అండి, ఆధార్ కార్డ్ అయితే మ్యాండేటరీ, అదే విలేజ్లో తప్పనిసరిగా ఉండాలి. ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో ఆ వర్క్కి సంబంధించినటువంటి వారికి క్యాపిటల్ అంటే వారి యొక్క రిక్వైర్మెంట్ నిజంగా ఉందా లేదని చూస్తారు, అంతే, అంతకుమించి ఏం చూడరు. సో ఇక్కడ అప్లికేషన్ అనేది చూస్తారండి, వారి యొక్క డాక్యుమెంట్స్ అన్ని ప్రాపర్గా చూసి యాక్సెప్ట్ రిజెక్ట్ అనేది ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ స్థాయిలోనే జరిగిపోతుంది. నెక్స్ట్ అప్లికేషన్స్ ఎక్కడ వెళ్తాయి, మనకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎవరైతే ఉంటారో ఈడీ డిబిసిసి సిఎస్సిఎస్ వారి యొక్క లాగిన్కి అయితే వెళ్తాయండి. అక్కడ నుంచి ఫైనల్ అప్రూవల్ కోసం జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ వారికి అయితే వెళ్తాయి. అదేవిధంగా మనకి vice chancellor and managing director of AP BCCFC అని వారికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడ మనకి ఫైనల్ శాంక్షన్ అయితే అవుతుందండి. వన్ శాంక్షన్ అయిన తర్వాత సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్సిడీ అమౌంట్ అనేది నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో అయితే జమ అవుతుంది. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది బ్యాంకర్స్ త్రూగా మనకి అంటే లోన్గా కన్వర్ట్ అవుతుంది. మంత్లీ మంత్లీ అని లేదా 6 years కానీ క్వార్టర్లీ కానీ ఇయర్లీ కానీ ఆ పేమెంట్ అయితే చేస్తూ ఉండాలన్నమాట. ఓకేనా? సో లోన్ పేమెంట్ కూడా గ్రామ సచివాలయ ఉద్యోగుల్ని ఇందులో అయితే ఉపయోగించుకొని ఉన్నారు. అది కూడా త్రూ బ్యాంక్ నుంచి ఎంపీడీఓస్కి కానీ మున్సిపల్ కమిషనర్కి బ్యాంక్ నుంచి ఆదేశాలు వస్తే వారు ఏం చేస్తారు, సంబంధిత సచివాలయ ఉద్యోగుల ద్వారా ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళకి ఇంటిమేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. I mean recovery అయితే వారి త్రూగా చేయడం అయితే జరుగుతుంది. I mean recovery అనేది ఈ యొక్క సచివాలయ ఉద్యోగుల త్రూగా వారికైతే ఇంటిమేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? దీనికి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ సంబంధించి మనకి ఫిబ్రవరి 12, 2025 అయితే ప్రస్తుతానికి అయితే ఉందండి. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్, అదేవిధంగా మన యొక్క వాట్సాప్ ఛానల్ అయినా Telugu Helper అయితే వెంటనే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది అనేది మీకు కంప్లీట్గా చెప్తానండి. సో దీనికి మీరు మొబైల్ అయినా చేసుకోవచ్చు, లేదా మీరు సిస్టమ్ ఉంటే సిస్టమ్, పీసీ ఉంటే పీసీ, అంటే కంప్యూటర్ ఉంటే కంప్యూటర్లో మీరైతే చేసుకోవచ్చు. డెఫినెట్గా ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే చెప్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అనేది ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను చూడండి.
ముందుగా గూగుల్లో ఏపీ OBMMS అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చిన వెబ్సైట్పై క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకి వెబ్సైట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫర్ రిజిస్ట్రేషన్ అని ఉంది చూసారా, సో దానిపై అయితే క్లిక్ చేయాలి.
లాగిన్ కోసం అయితే ఫర్ లాగిన్ పై క్లిక్ చేయాలి. సో రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే మనకు ఓపెన్ అవుతుందండి. ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంటే లాగిన్ అని చూస్తారు, దానిపై క్లిక్ చేస్తారు. సో ముందుగా డిస్టిక్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను ముందుగా చెప్పాను కదా, ఆ డిస్టిక్ మాత్రం ప్రజెంట్ అయితే ఓపెన్ అయ్యి అదర్ డిస్టిక్ ట్రై చేసి ఇప్పుడు చూపించినట్టుగా మీకు అయితే వస్తుంది. సో నెక్స్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఎవరైతే అప్లికెంట్ ఉంటారో వారి యొక్క వర్కింగ్ మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి మొబైల్ నెంబర్ దగ్గర. Next name of the applicant with the surname. So మనకి ఏదైతే మీకు ఒక సర్టిఫికేట్ ఉన్నట్టయితే యాజ్ పర్ సర్టిఫికేట్ అయితే ఇవ్వండి. I mean study certificates కానీ ఏవైనా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఉంటే, లేదంటే యాజ్ పర్ ఆధార్ ఎలా ఉంటే అలా కంప్లీట్గా ఇవ్వండి. నెక్స్ట్ ఫాదర్ కానీ హస్బెండ్ కానీ గార్డియన్ కానీ, ఓకేనా? ఫాదర్ హస్బెండ్ లేనప్పుడు గార్డియన్ ఎవరైతే ఉంటారో వారి యొక్క ఫుల్ నేమ్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ అప్లై చేస్తున్న వారి యొక్క జెండర్ అయితే ఇక్కడైతే మెన్షన్ చేయాలండి, మేలా ఫిమేల్ అని చెప్పి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడైతే మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా డేట్ మంత్ ఇయర్ అనేది డైరెక్ట్గా మీరైతే ఎంటర్ అయితే చేసేయచ్చు అండి. నెక్స్ట్ మనకి క్యాస్ట్ అయితే ఇక్కడైతే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ మీకు ఏ క్యాస్ట్కి ఏ సబ్ క్యాస్ట్ వస్తుందని కూడా మీరు ఇక్కడైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ నేనైతే బీసీడీ అయితే నేను ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను క్యాస్ట్. సో మీ క్యాస్ట్ ఏదైతే బీసీ కమ్యూనిటీ చెంది ఉంటుందో అదైతే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సబ్ క్యాస్ట్ దగ్గర మీరు సెర్చ్ చేయడం ఇబ్బందిగా అనుకుంటే డైరెక్ట్గా మీరు ఈ విధంగా టైప్ చేసి డైరెక్ట్గా సెర్చ్ అయితే చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ I here by మనకి డిక్లేర్ అని చూస్తారు, అక్కడైతే టిక్ చేయండి. చేసిన తర్వాత జనరేట్ ఓటీపీ పై క్లిక్ చేసినట్టయితే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ అయితే మనకి ఓటీపీ అయితే వస్తుందండి. దీనికి ఆధార్ లింక్ అయితే అవసరం లేదు, నేను ఇందాక చెప్పినట్టున్నాను, బట్ ఆధార్ లింక్ అనేది అవసరం లేదు. సో మొబైల్కి వచ్చిన ఓటీపీ ఏదైతే ఉందో ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ పై అయితే క్లిక్ చేయండి. చేసిన వెంటనే రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది మనకు ఓపెన్ అవుతుందండి. యూజర్ ఐడి మన మొబైల్ నెంబర్ అవుతుంది. పాస్వర్డ్ అనేది ఆ password is an OTP sent to your registration mobile number. So మనకి ఏదైతే మనకు అక్కడ వస్తుందో అదేనండి. డైరెక్ట్గా ఇక్కడ క్లిక్ here కొడితే అప్లికేషన్ ఫామ్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఓకేనా? సో నెక్స్ట్ టైం మీరు ఒకవేళ రీలాగిన్ అయ్యేటప్పుడు మీకు ఒకవేళ పాస్వర్డ్ మీకు ఏదైతే మొబైల్ నెంబర్కి వస్తుందో అదే డైరెక్ట్గా ఓటీపీని మీరైతే ఎంటర్ అయితే చేసేయచ్చండి. ఓకే, నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ మ్యాండేటరీగా ఉండాలని చెప్పాను కదండి. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే మీరైతే ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పై క్లిక్ చేయాలండి. అది మనకి మీ సేవ ద్వారా తీసుకున్న పర్వాలేదు, సచివాలయం ద్వారా తీసుకున్న పర్వాలేదు, లేదా మీరు వాట్సాప్ ద్వారా తీసుకున్నా కూడా ప్రాబ్లం అయితే లేదండి. వాట్సాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న పర్వాలేదు. నెక్స్ట్ రేషన్ కార్డ్ నెంబర్ కానీ లేదా రైస్ కార్డ్ నెంబర్ కానీ ఏదో ఒక నెంబర్ని అయితే ఇక్కడైతే మీరు ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత డెఫినెట్గా జేపీజీలో కానీ పీడిఎఫ్లో కానీ, అంటే ఫోటో ఫార్మెట్లో కానీ పీడిఎఫ్లో కానీ మీరైతే ఇక్కడ అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఓకేనా? సో నేను ఇక్కడ మీకైతే అప్లోడ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. రైస్ కార్డ్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను. చేసిన తర్వాత కింద నెక్స్ట్ is married అని వస్తుంది. అక్కడ మ్యారీడ్ అయితే ఎస్ అని, లేకపోతే నో అని సెలెక్ట్ చేస్తారు. తర్వాత ఒకవేళ వికలాంగుల దివ్యాంగులు అయితే ఎస్ అని పెట్టినట్టయితే అక్కడ మీకు ఒక్కొక్కటి అడుగుతుంది, ఎంత పర్సంటేజ్ ఉందని కూడా అడుగుతుందండి. ఓకేనా? 40 నుంచి 100 లోపు ఎవరున్నా కూడా మనకి ఇదైతే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. బిలో 40 ఉంటే మాత్రం అవకాశం అయితే ఉండదన్నమాట. సో ఇక్కడ మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇన్ కేస్ మీరు దివ్యాంగులు కాకపోతే మాత్రం డెఫినెట్గా నో అని అయితే అక్కడైతే మీరైతే సెలెక్ట్ చేసుకోవాలి. దివ్యాంగులు కాకపోతే నో అని అయితే సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అడుగుతుంది మనకి ఇక్కడ. సో ఇక్కడ మనకి గతంలో అయితే 10th class minimum పెట్టారు, కానీ ఇప్పుడైతే మనకి ఎడ్యుకేషన్ లేకపోయినా ప్రాబ్లం లేదండి. ఓకేనా? సో అప్ టు 10th class వరకు ఏదైనా సరే మనకి ఎటువంటి డాక్యుమెంట్ అయితే అడగదండి. జస్ట్ ఏ ఇయర్ పాస్ అయ్యారు, ఏ జిల్లాలో పాస్ అయ్యారు అడుగుతుంది. అలా కాకుండా 10th class minimum మీరు క్వాలిఫికేషన్ కానీ పెట్టినట్టయితే డెఫినెట్గా 10th class certificate అయితే మీరైతే ఇక్కడ ఫోటో ఫార్మెట్లో కానీ పీడిఎఫ్ ఫార్మెట్లో కానీ అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్టయితే inter level, degree level, PG level ఏదైనా సరే what ever degree కానీ what ever మీరు చేసినా ఇక్కడైతే మీరైతే అది మెన్షన్ చేసి ఆ డాక్యుమెంట్ అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అసలు మీరు చదువుకోకపోతే ఎటువంటి డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయాల్సిన పని లేదండి. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కమ్యూనికేషన్ డీటెయిల్స్, అసలు మిమ్మల్ని వన్స్ అప్లై చేసిన తర్వాత మిమ్మల్ని ఎలా ఎవరైతే సంబంధిత ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ వారు ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనే డీటెయిల్స్ ఇక్కడైతే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో మండలి ఇవ్వాలి. అదేవిధంగా మనకి ఆ విలేజ్ ఏదైతే ఉందో, ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ మీద ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి, విలేజ్. సో విలేజ్ని సెలెక్ట్ చేసుకొని పిన్ కోడ్ కూడా ఇక్కడైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ డోర్ నెంబర్ కూడా ఇవ్వాలి. డోర్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఈమెయిల్ ఐడి అనేది ఆప్షనల్ అండి, స్టార్ లేదు కాబట్టి. నెక్స్ట్ అడ్రస్ కూడా ఇక్కడైతే ఇవ్వాలి. సో అడ్రస్ ఏదైతే ఉందో మీ విలేజ్ నేమ్ కానీ లేదా కంప్లీట్ అడ్రస్ ఇవ్వడానికి ప్రయత్నించండి. అంటే మీ పైన ఏదైతే మిస్ అయిందో అక్కడైతే ఇచ్చి నెక్స్ట్ సేవ్ అండ్ కంటిన్యూ అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి మెయిన్ స్కీమ్ అని ఒకటే ఉంటుందండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్. సో దానిపై క్లిక్ చేయండి. నెక్స్ట్ సెక్టార్స్ అనేది ఇందాక చెప్పాను కదా. సో ఆ సెక్టార్లో మీకు ఇందాక నేను చెప్పుకున్నప్పుడు కరెక్ట్గా మీరు అక్కడ హోల్డ్ చేసుకొని కరెక్ట్గా చూసి దేన్ని అప్లై చేస్తున్నారు అక్కడ కన్ఫర్మ్ చేసుకొని అక్కడ సెక్టార్ బేస్ చేసుకుని ఇక్కడ స్కీమ్ని అయితే మీరైతే సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్ బిజినెస్ కోసం అయితే పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను యూనిట్ కాస్ట్ వచ్చి నేను 1,50,000 వరకు అయితే అనుకుంటున్నాను. సో 1,50,000 అనేది నేను ఇక్కడ టైప్ అయితే చేస్తున్నానండి. ఓకేనా? నెక్స్ట్ మనకి have you trained under any skill improvement చెప్పేసి మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అడుగుతుంది. ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి ఏదైనా ట్రైనింగ్ తీసుకున్నారా అని ఎస్ అని క్లిక్ చేసినట్టయితే ఆ సంబంధిత డాక్యుమెంట్, పాస్ డాక్యుమెంట్, సర్టిఫికేట్ ఏదైనా ఉంటుందో ట్రైనింగ్ సంబంధించి అదైతే అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ మీరు ఫస్ట్ టైం తీసుకుంటున్నారంటే అప్పుడు ఒకవేళ ఫస్ట్ టైం అనుకోండి, గతంలో ఇలాంటివి ఎప్పుడు తీసుకోకపోతే నో అని, తీసుకోకపోతే ఎస్ పెట్టండి, తీసుకుంటే నో అని పెట్టాలన్నమాట. ఓకేనా? Next have you taken any subsidy based loan scheme from government or corporation within 5 years. So last 5 ఇయర్స్లో మీరు ఏదైనా సబ్సిడీ కానీ గవర్నమెంట్ నుంచి ఇలాంటి స్కీమ్స్ తీసుకున్నారంటే లేకపోతే నో అని పెట్టండి. నెక్స్ట్ కంటిన్యూ అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పైన application ID, applicant name, mobile number, date of birth ఈ వివరాలన్నీ వస్తాయండి. ఓకేనా? సో ఇవన్నీ మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అక్కడ సబ్మిట్ అయితే చేయాలండి. వన్స్ మీరు సబ్మిట్ చేసినట్టయితే ఓకేనా, సో అక్కడ డిక్లేర్ చేసి సబ్మిట్ చేసినట్టయితే మీకు మీ యొక్క అప్లికేషన్ సంబంధించి పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూపించినట్టుగా నేను అంటే వన్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అప్లై కన్ఫర్మ్ చేద్దామని నేనైతే హోల్డ్లో పెట్టున్నాను. సో ఇక్కడ మీకు ఒక యూజర్ మాన్యువల్లో స్క్రీన్ షాట్ అయితే చూపిస్తున్నాను. వన్స్ అక్కడ మీరు సబ్మిట్ చేశాక ఇక్కడ చూపించినట్టుగా మీకైతే రావడం జరుగుతుంది. అదైతే మీరు ప్రింట్ తీసుకోవాలి.
సో ఇప్పుడు చెప్పిన ప్రాసెస్లో మీరైతే అప్లై చేసుకున్న తర్వాత ఏదైతే మీరు ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ మీరు రెడీ చేసుకోండి. మీ యొక్క సంబంధిత మీరు గ్రామం అంటే గ్రామ విలేజ్ అయితే సంబంధిత ఎంపీడీఓ గారు, అదే ఇక్కడ వార్డ్ అయినట్టయితే మున్సిపల్ కమిషనర్ వారు మీకు ఆఫీస్ త్రూగా మీకు కాంటాక్ట్ అయితే అవ్వడం జరుగుతుందండి. మీ యొక్క సచివాలయం త్రూగా వన్స్ ఎప్పుడైతే కాంటాక్ట్ అవుతారో మీరు ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఏవైతే మీకు ప్రైమరీగా రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఉండాలి. సో ఇవన్నీ ప్రైమరీ థింగ్స్, ఇవన్నీ రెడీ చేసుకోండి. ఇవన్నీ రెడీ చేసుకుంటే మీకు ఇంటిమేషన్ అయితే రావడం జరుగుతుంది. ఆ రోజు ఏవైతే మీకు ఇంటిమేషన్ ఇస్తారో ఆ రోజు మీ డీటెయిల్స్ అన్ని తీసుకువెళ్ళాలి. మా ఒకటి ఎంపీడీ ఆఫీస్లో వర్క్ ఉంటుంది, అదేవిధంగా మనకి బ్యాంక్లో కూడా వర్క్ అయితే ఉంటుందండి. లోన్ ప్రాసెస్ సంబంధించి కంప్లీట్ అయితే మీకు అప్పుడైతే చెప్తారు. సో వన్స్ ఈ యొక్క రిజిస్ట్రేషన్ డేటు అదేవిధంగా లాస్ట్ డేట్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ఏదైతే బ్యాంక్ సంబంధించి అదేవిధంగా మనకి వెరిఫికేషన్ సంబంధించి మీ కంప్లీట్గా అయితే ప్రాసెస్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. So once application scrutiny, accept, reject, అదేవిధంగా బ్యాంక్ లోన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా వన్స్ స్టార్ట్ అయిన వెంటనే వీడియో రూపంలో తెలియజేయడం అయితే జరుగుతుందండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. జై హింద్.